క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. మార్కు రాసిన సువార్త పదాధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశాడు. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ రాత్రి వేళ ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించిన నాయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు వివాహ సందర్భంగా, అంటే వివాహం ఆ జరుపుకుంటున్న, అంటే వివాహం అయితున్న వారికి, వివాహం అయిన వారికి, తర్వాత వివాహం జరిగిన రోజు ఆ రోజున జరుపుకునే వారికి అందరికీ కలిపి చెప్పే మెసేజ్ వాక్యం. దేవుడు అందరితోని మాట్లాడుతున్నాడు. అంశం పాఠం పేరు దేవుడు పురుషుణ్ణి స్త్రీని ఎందుకు జతపరిచాడు. మా వివాహ సందర్భంగా ఈ మెసేజ్. వివాహ సందర్భంగా ఇది ప్రతి ఒక్కరూ కూడా మరి వినవలసిన, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన విషయం. వివాహం అనేది అన్ని విషయాల్లో ఘనమైనది. దేవుడు సృష్టిలోనే ఆదాముని అవ్వని చేసి ఆదిలోనే ఆదిలోనే మొత్తం చేసిన తర్వాత ఆదిలోనే దేవుడు పురుషుణ్ణి స్త్రీని ఆదాము ఆదాము గారిని ఎవరిని అవ్వమ్మని చేసి వారిద్దరిని ఏం చేశారు? జతపరిచారు. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పురుషుడు స్త్రీ వీళ్ళిద్దరినీ కూడా దేవుడు జతపరుస్తుండు. దేవుడు జతపరిచిన తర్వాత వీరిద్దరూ ఎలా ఉండాలి?
దేవుడు ఎందుకు జతపరుస్తుండో ఎందుకు జతపరుస్తుండో మనం కొన్ని విషయాలు చూస్తే, మార్కు రాసిన సువార్త పదాధ్యాయం ఆరో వచనంలో సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగుజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏకశరీరమై ఉందురు కనుక వారిక ఇద్దరుగా నుండక ఏకశరీరముగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను. దేవుడు పురుషుణ్ణి స్త్రీని ఎందుకు కలుగు చేశారంటే, ఆ దేవుని ప్రణాళిక వారి ద్వారా దేవునికి ఏమి రావాలి? మహిమ రావాలి. వారిద్దరిని ఎందుకు జతపరుస్తున్నారు అని అంటే వారిద్దరూ ఏకశరీరమై ఉన్నారు. మొట్టమొదటిగా వాళ్ళిద్దరు ఎలా ఉండాలంటే వారు వివాహమైన కానించి వారి జీవితకాలం అంతా కూడా, వారి లోకంలో ఉన్నంత కాలము కూడా ఎలా ఉండాలంటే వారి జీవితకాలం అంతా కూడా కలిసి ఉండాలి. ఎలా ఉండాలండి? కలిసి ఉండాలి. ఏ మనుషుడు కూడా వారిని వేరు చేయకూడదు. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరు చేయకూడదనని చెబుతున్నారు. వారిద్దరు ఏక శరీరమై ఉన్నారు. చిన్న గొడవ వచ్చిందంటే, చిన్న సమస్య వచ్చిందంటే అటు ఆ వారి తల్లి స్త్రీ తల్లిదండ్రులు, ఇటు పురుషుని తల్లిదండ్రులు, ఇంకా కొంతమంది మధ్యలో వచ్చేసి ఆ వీళ్ళిద్దరు ఇక కలిసి ఉండటం ఉండటం కుదరదు, కలిసి ఉండలేరని ఏం చేస్తుంటారు? వేరు చేస్తూ ఉంటారు. వారిని జతపరిచి జతపరిచింది దేవుడు. వారిని ఏ మనుషుడు కూడా వేరు చేయకూడదు. వారిని కలపాలి కానీ వేరనేది చేయకూడదు. వారి నిత్యం ఎలా ఉండాలి అంటే కలిసి ఉండాలి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో అక్కడ చెబుతున్నారు కదా, ఏం కలిగి ఉండాలంటే వీరిద్దరు కూడా భార్య భర్త పట్ల ఏం కలిగి ఉండాలంట? భయము కలిగి ఉండాలి. భర్త భార్య పట్ల ఏం కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకు దేవుడు జతపరిచారంటే వీరిద్దరి మధ్య ఏముండాలి? ప్రేమ ఉండాలి. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదమని యెహోషువ చెప్పాడు. మీరు ఎవరినైనా సేవించండి, నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తూ యెహోవాను సేవిస్తూ. అంటే వీరిద్దరూ భర్త భార్య వీళ్ళిద్దరూ కలిసి, తర్వాత పిల్లలు వీళ్ళందరూ కలిసి తండ్రి అయిన దేవుని ఏం చేయాలి? ఏం చేయాలండి? సేవించాలి, ఆయన ఆరాధించాలి, స్తుతించాలి, ఆయనకు మహిమకరంగా జీవించాలి. తర్వాత నాలుగో విషయం చెబుతున్నారు కదా, కొలసీలకు మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదో వచనంలో రిఫరెన్స్లు చదివితే సమయం సరిపోదు కాబట్టి మీకు రిఫరెన్స్లు చెబుతున్నాను, అందులో అర్థం కూడా చెబుతున్నాను. వీరు నిత్యం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు వీరి జీవితంలో మేలులు చేసిన తర్వాత చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ మేలులు మర్చిపోతున్నారు. అలా మర్చిపోకుండా దేవునికి ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు నీకు జాబ్ ఇచ్చిండు, నీకు మంచి జీవి జీవితం ఇచ్చిండు, నీకు గర్భఫలం ఇచ్చిండు, మంచి ఆ ఇల్లు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఇచ్చిన ఆయనకు నువ్వేం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇద్దరు కలిసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇద్దరు కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీ ద్వారా దేవునికి ఏమి రావాలి అంటే ఘనత రావాలి, మీ ప్రవర్తన మంచిగా ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత ఐదవ విషయం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం మూడవ వచనంలో ఎవరు కనపడతారు? ఇక్కడ ఎవరు కనపడతారండి? బైబిల్ చదువుతున్నారండి. ఎవరు కనపడతారు? అకుల ప్రిస్కిల్ల. క్రీస్తు కొరకు ఏం చేయాలి? జీవించాలి. దేవుడు వారిద్దరిని, పురుషుణ్ణి స్త్రీని ఎందుకు జతపరుస్తున్నారు? క్రీస్తు కొరకు వారు జీవించాలి. వీళ్ళిద్దరు ఏం చేశారండి? ఒక సేవకునికి సహకారంగా ఉన్నారు. సేవలోని ఒక సేవకుని కొరకు ప్రాణం ఇచ్చుటకైనను తెగించారు. వారింట ఏముందంట? సంఘం ఉంది. తర్వాత వారు అన్ని అన్ని జనులు కూడా వారికి కృతజ్ఞులై ఉన్నారు. అంటే పురుషుడు స్త్రీ వాళ్ళిద్దరూ జతపరచబడిన తర్వాత వారిద్దరూ కూడా ఎవరి కోసం ఎవరి కొరకు బ్రతకాలి? క్రీస్తు కొరకు బ్రతకాలి. దేవుని పని పనిలో బ్రతకాలి. అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం ముప్పై మూడో వచనంలో సారీ ముప్పై ఒకటో వచనంలో ఎవరు కనపడతారు? చెరసాల నాయకుడు కుటుంబం కనపడుతుంది. చెరసాల నాయకుడు కుటుంబం కనపడుతుంది. అంటే వారి ఇంటి వారందరూ కూడా ఆ రాత్రి రాత్రి ఆ రాత్రి ఏం చేశారు? రక్షణ పొందారు. నీ ఇంటి వారందరూ కూడా ఏం చేయాలి? రక్షణ పొందాలి, దేవునిలో ఉండాలి. దేవుడు ఎందుకు జతపరుస్తున్నారు అని అంటే దేవుని కొరకు మీ ఇంటి వారందరూ కూడా దేవుని కొరకు బ్రతకాలి. చివరిగా చూడండి, కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఒకటి నుంచి ఆరో వచనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు ఎందుకు నువ్వు జతపరుస్తుండో? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం ఏంటో అక్కడ చెబుతున్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీకు మేలు కలుగును. నీ లోగడి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతయు యెరూషలేముకు క్షేమము కలుగుట చూచెదవు. నీవు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాకని దేవుడు చెబుతున్నాడు.
నీ పిల్లల పిల్లలను చూచెదవు. నువ్వు యెహోవా యందు, దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు. ఎందుకు పురుషుణ్ణి స్త్రీని దేవుడు జతపరుస్తున్నారు అంటే, ఒకటి వాళ్ళిద్దరు ఎలా ఉండాలంట? కలిసి ఉండాలి. తర్వాత ప్రేమ కలిగి ఉండాలి. తర్వాత యెహోవాను దేవుణ్ణి ఏం చేయాలి? సేవించాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. క్రీస్తు కొరకు బ్రతకాలి. ఇంటి వారందరూ కూడా ఏం చేయాలంట? ఆయనను సేవించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏడో విషయమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు ఎందుకు జతపరుస్తుండవు? మీరు ఇలా ఉన్నప్పుడు నీ పిల్లలు ఎలా ఉంటారు? ఫలించు ద్రాక్ష చెట్టు వలె ఉంటారు. నీటి కాలువ ఎరన నాటబడిన మొక్క ఎలాగైతే ఉంటుందో అలాగే నీ పిల్లలు ఎప్పుడు కూడా ఎలా ఉంటారు? సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, మంచిగా ఉంటారు. తర్వాత వారు బహుగా ఏమవుతారు? ఫలిస్తారు. చదువుల విషయంలో కానీ, జాబుల విషయంలో కానీ, తర్వాత దేవుని కొరకు బ్రతికే విషయంలో కానీ వారు ముందుకు ఉంటారు. అలా ఉండాలి అంటే తండ్రి తల్లి ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వీరిద్దరు కలిసి దేవుడు బహుమానం ఇచ్చిన తర్వాత, బహుమానాలు ఇచ్చిన తర్వాత వారిని ఎలా పెంచాలి? ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. కొలసీ రాసిన పత్రికలో చెబుతారు, వారి మనస్సు కృంగకుండునట్లు చూసుకోవాలి. నువ్వు గద్దించావనుకోండి, అరిచావనుకోండి, వాళ్ళ మనసు ఏమైపోతుంది? కృంగిపోతుంది. బెత్తం వాడాలి, బెత్తం వాడాలి. కానీ అవి ఎక్కడ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎక్కడ కొట్టాలి? కొంతమంది కోపం వస్తే పిల్లల్ని ఎట్టబడితే అట్ట కొడుతుంటారు. ఎక్కడ పడితే అక్కడ కాదండి. అర్థమవుతుందండి? కొట్టేది కింద నుంచి మోకాళ్ళు పైన, ఇదిగోండి ఇక్కడ వరకే కానీ పైన ఎక్కడ కొట్టినా కానీ వాళ్ళకే ప్రమాదమే. అర్థమవుతుందండి? పిల్లలని ప్రేమగా పెంచాలి, ప్రేమగా చూసుకోవాలి. వారి మనసు కృంగిపోకుండానట్లు చూసుకోవాలి, ప్రేమగా చెప్పుకోవాలి. అలా చెప్పాలి అంటే ముందు తండ్రి తల్లి వాక్యం వినాలి, తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, తర్వాత వాక్యాన్ని ఆ పిల్లలకు నేర్పాలి. వీళ్ళ హృదయంలో వాక్యం లేకుండా, వీళ్ళు వినకుండా వాడికి ఏమి నేర్పుతారు? నేర్పగలుగుతారా? నేర్పలేరు. ముందు తల్లి తండ్రి వాక్యం వినాలి. దేవుడు జతపరిచింది ఎందుకు అని అంటే కలిసి ఉండాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్రీస్తు కొరకే బ్రతకాలి, యెహోవాను సేవించాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.